హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇది ఈశ్వర్ నగర్లో లేడీస్ ఫేవరెట్ ఎగ్జిబిషన్ అని ఒకటి పెట్టారు. ఈశ్వర్ నగర్ దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ఈ ప్లేస్ని తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియోను అయితే ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఇక్కడ అయితే నేను తులసి కోటలు ఉన్నాయి, cermic pots అని చాలా డేస్ నుంచి అయితే వెతుకుతున్నాను. ఇక్కడ అయితే నాకు కనిపించి నేనైతే వీడియో తీసి పెట్టాను. ఇక్కడ మనము సమ్మర్ వచ్చేసింది కదా, పచ్చళ్ళ గురించి అని జార్స్ వెతుకుతాం, అవి కూడా ఉన్నాయి సెరామిక్వి. చిన్న చిన్న ఇక్కడ బాతులు అంటారు, హంసలు అంటారు కదా, అట్లాంటివి కూడా చాలా వరకు ఉన్నాయి డిజైన్స్. మనము మిల్క్ పా ఇంకా కాఫీ ఇవి తాగడానికి అవి కూడా గ్లాసెస్ ఉన్నాయి, అదే సిరామిక్లో ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టుకునేవి మనకి సోఫీసెస్ ఉంటాయి కదా మనం ఇంట్లో పెట్టుకునేవి, అవి కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఇది ఉంది చూడండి, ఇది అయితే నేను తీసిన, అది విజిల్ వస్తుంది, దాంట్లో కొంచెం వాటర్ పోసేసి విజిల్ వేస్తారు, చాలా బాగుంటుంది. అది నేను మా పిల్లల గురించి అని తీసుకుందామని అనుకున్నాను. చిన్న చిన్న తులసి కోటలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. నాకైతే అది బాగా నచ్చింది. నేను చాలా డేస్ నుంచి సెర్చ్ చేస్తున్నా, నాకు ఇట్లా cermic pots ఇవి కావాలి మా ఇంటి గురించి అని. పైన నేను గార్డెనింగ్ స్టార్ట్ చేస్తాం అనుకుంటున్నాను కదా, అందుకని ఎవరైనా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఇవి చూడండి, ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. చిన్న సిరమిక్ జార్సే కాకుండా ఇక పెద్ద సైజు సిరమిక్ జార్స్ కూడా ఉన్నాయి. నాకు యాక్చువల్లీ బుద్ధుడు విగ్రహం ఉంటుంది కదా, అది మనీ ప్లాంట్కి కావాలని నేను అనుకున్నాను, అదైతే ఇక్కడ ఉంది. ఇంకా మట్టి పాత్రలు కూడా చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ చూడండి, కుక్కర్ అంటాం కదా, ప్రెషర్ కుక్కర్ మట్టితో అది కూడా ఉంది. ఇది చాలా బాగా నచ్చింది. నేనైతే దగ్గర నుంచి ఇది చూడడం అనేది ఫస్ట్ టైము. చూడండి ఎంత బాగుందో, మట్టివి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా వండుకునే పాత్రలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇట్లా వాటర్వి బాటిల్స్ ఇవన్నీ. ఇక్కడ బుద్ధుడిది విగ్రహం చాలా బాగుంది కదా. ఇక్కడ చూడండి, చిన్నది వాటర్ can లాగానే ఉంది, మట్టిది. ఇదైతే అందరి ఇంట్లో ఉండవలసిందే, ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా. ఇదైతే చాలా బాగుంది, నేనైతే తీసుకుందామని నేను అనుకుంటున్నాను. ఇంకా చాలా వరకు చూడండి ఎన్ని పార్ట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో. నాకైతే ఈ బుద్ధుడిది బాగా నచ్చింది, అది తీసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.